హాయ్ అండి, welcome to Make Life Beautiful in Telugu channel. నవరాత్రుల సందర్భంగా ఐదవ రోజు నవరాత్రుల్లో దద్దోజనాన్ని పెడతారండి. ఆ daddojanam ఎలా చేయాలో చూద్దాం. అందుకోసం ఒక గ్లాస్తో రైస్ అనేది తీసుకుంటున్నాను. అది చక్కగా మూడుసార్లు వాష్ చేసేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత అందులో ఒకటి ముప్పావు వాటర్ అనేది ఒకటి ముప్పావు గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. రైస్ అనేది ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఫ్లాట్గా ఉన్న ఒక గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకుని చక్కగా దాన్ని అన్నం వేడి మీద ఉన్నప్పుడే మెదిపేసుకోవాలండి. ఇలా మెదిపితే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ రావడం కోసం మెతుకు మెతుకు కింద కాకుండా గుళ్ళో పెట్టినప్పుడు ముద్దలాగా వస్తుంది చూడండి, ఆ టెక్స్చర్ రావడం కోసం ఇలా మెదుపుతున్నాం అనమాట. పప్పు గుత్తు కానీ ఏదైనా గుంటగరిట అలా ఏదైనా ఉంటే దాంతో కూడా మ్యాషర్ ఉంటే దాంతో కూడా మ్యాష్ చేసుకోవచ్చు. అది లేని వాళ్ళు అందరి దగ్గర ఇలాంటి గ్లాసులు కానీ లోటాలు కానీ ఫ్లాట్గా ఉన్నవి అందరి దగ్గర ఉంటాయి కాబట్టి ఇది చూపిస్తున్నానండి. చక్కగా ఇలా అన్నాన్ని వేడి మీద ఉన్నప్పుడే మెదిపేసుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాసు కాచి చల్లార్చిన పాలు అనేవి యాడ్ చేస్తున్నానండి. పాలకు బదులుగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం daddojanam టేస్టీగా ఉంటుందనేసి పాలు యాడ్ చేశాను అనమాట. అలాగే ఫ్రెష్గా ఉన్న పెరుగు ఒక కప్ వరకు మనం తీసుకునే క్వాంటిటీకి ఇది సరిపోతుందండి. అది కూడా యాడ్ చేసి సాల్ట్ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇలా కలిపేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు పోపు కోసం బాండి పెట్టి అందులో నెయ్యి కానీ ఆయిల్ కానీ తీసుకోవచ్చండి. చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు అనేవి యాడ్ చేసుకున్నాను. అల్లం కొంచెం వేగిన తర్వాత ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు, జీలకర్ర, మినప్పప్పు వీటన్నిటిని యాడ్ చేసేసుకోవాలండి. మినప్పప్పు బదులుగా మినపగుళ్ళు కూడా తీసుకోవచ్చు. అలాగే ఇవన్నీ వేగిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, అలాగే దంచి పెట్టుకున్నటువంటి ఒక నాలుగైదు మిరియాలు కూడా వేసుకోవాలండి. అలాగే ఒక ఎండు మిరపకాయ కూడా వేస్తున్నాను. ఫైనల్గా ఇంగువ, అలాగే కొత్తిమీర ఇవి కూడా వేసేస్తున్నానండి. ఇవన్నీ వేసి చక్కగా వేగిన తర్వాత పోపుని పెరుగన్నంలో వేసేసుకోవడమేనండి. అంతే, మన నైవేద్యం daddojanam రెడీ అయిపోయినట్టే.